కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, స్వాగత సుమాంజలి పలుకుతున్నా మీకు అందరికీ. మీరందరూ ఫ్యాన్ గుర్తుకు వేసేదానికి సిద్ధమా? సిద్ధమా? ఈరోజు తనకల్ మండలం కుర్తికోట గ్రామానికి విచ్చేసిన మీ అందరికీ మరియు ఇక్కడ విచ్చేసిన తనకల్ మండల ఎంపీపీ గారికి, ఇది అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. దానికి గాను మేమందరూ సమాయత్తమవుతున్నాం, మీరు కూడా సమాయత్తమవుతున్నారు. ఎందుకంటే ఇంతటి మండుటెండలో ఈ రోజు ఇక్కడ మీరు నిలబడినారంటే ఆ ఎలక్షన్ కోసమే నిలబడినారనే దానికి నిదర్శనం. సంక్షేమం అనేది ఒక్క జగనన్నలో సాధ్యమని ప్రతి ఒక్కరికి తెలిసిపోయారు. రెండు నెలలు వాలంటీర్ లేరు, ఒక నెల చాలా కష్టపడినారు, రెండో నెల బ్యాంక్ అంటే బ్యాంక్ దగ్గర నిన్న మొన్న బాధలు తీరి పెద్దోళ్ళు ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో నలభై మంది చనిపోయినారు ఎండలో లైన్లలో నిలబడి పెన్షన్ల కోసం. దానికి ఎవరు బాధ్యులంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు పిటిషన్ వేసి ఏదైతే జగనన్న మంచి చేస్తున్నాడో ఆయనకి చెడ్డ పేరు తేయాలనే ధ్యేయంతో ఆయన వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టిన పెట్టి ఈ రకంగా ప్రతి ఒక్కరికి కష్టపెడుతున్నాడు. అలాంటి మనిషికి మేము ఏం చేయాలి? ఆయనకు సైకిల్ గుర్తుకు గుడ్లీలకు పంపి పంపించాలి. జగనన్నకు ఫ్యాన్ వేసి ఎండలో ఎండలో ఉండాలి. వచ్చే పదమూడవ తేదీ పొద్దున్నే ఏడు గంటల నుంచే మీరు ఓటింగ్కి పోయి ఓటి ఓట్ చేసి ఇండ్లకు వచ్చి చల్లగా ఉండాలని నేను మనవి చేసుకుంటున్నాను. మీరు ఒక్కరే పోయేది కాదు, చుట్టుపక్కల ఎవరైతే మీ బంధువులు ఉంటారో వాళ్ళ ప్రతి ఒక్కరి దగ్గర ఈరోజు మొబైల్ ఉంది. అక్క నువ్వు పోయినావా, అన్న నువ్వు పోయినావా, తాత నువ్వు పోయినావా, అవ్వ నువ్వు పోయినావా, పోయిపోయింటే మేము పిలుచుకుపోతాం. మీ బాధ్యత ఇది. ఈ రోజు మీరు వేసే ఓటు అక్క చెప్పినట్టు ఐదు ఐదు సంవత్సరాల బంగారు బాట అవుతుంది. ఇది ఓటు ఓటు కాదు, బంగారు బాట. మీ భవిష్యత్తుకు, మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట అవుతుంది. కాబట్టి మీరందరూ చాలా మంచి ఆలోచన చేసే మనుషులు. ప్రతి ఒక్కరూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు ఓటు వేసి నన్ను అసెంబ్లీకి మరియు బోయ శాంతమ్మక్కకు పార్లమెంటుకు పంపాలని, మరియు అలాగే జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి మీ ఓటు దోహదపడుతుంది. మీకు తెలుసు, అమ్మఒడి పదహైదు వేల నుంచి పదిహేడు వేలు పెంచడం జరిగింది. అలాగే చేయూత ముందు నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేలు ఇస్తుంటా ఉంటారు, ఇప్పుడు ఎనిమిది విడతల్లో మూడు లక్షలు ఇస్తారు. అదే కాకుండా పెన్షన్ ముందు మూడు వేలు ఇస్తా ఉంటారు, విడతల వారీగా మూడు వేల ఐదు వందలు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటివి ఎన్నో చెప్పని పనులు చేసే ఒకే ఒక ముఖ్య ముఖ్యమంత్రి దేశంలో ఎవరన్నా ఉన్నారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని మీకు ప్రతి ఒక్కరికి తెలుసు, నేను చెప్పనవసరం లేదు. కాబట్టి రానున్న ఎన్నికల్లో మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి ప్రతి ఒక్కరికి మీరు పోలింగ్ స్టేషన్ కి పిలుచుకొని పోయి వాళ్లకు ఓటు వేయించి మమ్మల్ని అందరినీ గెలిపిస్తారని మంచి మెజార్టీతో భావిస్తున్నాను. అలాగే మీరందరూ ఈ ఎండలో వచ్చిన దానికి మీకు చాలా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. రానున్న ఎన్నికల్లో పదమూడవ తేదీ ఇలాగే మీరు ఆ ఒక్కరోజు మా కోసం, మీకోసం, జగనన్న కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర సంక్షేమం కోసం మీరందరూ ఆ రోజు ఒక్కరోజు ఎండ అనక మీరందరూ ప్రతి ఒక్కరూ లైన్లలో నిలబడి ప్రొద్దున్నే ఆరు గంటల నుంచి నిలబడి పోలింగ్ పోలింగ్ శాతం దాదాపు ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం, తొంభై శాతం మీరందరూ పెంచాలని మిమ్మల్ని అందరినీ మనసారా కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.